హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardensకి స్వాగతం అండి. ఈరోజు విజయరామ్ గారు మా రాజమండ్రికి విచ్చేశారండి. పద్మశ్రీ Subhash Palekar గారి ప్రకృతి వ్యవసాయ కృషి విధాన ప్రచారకులు, గో ఆధారిత ప్రకృతి వ్యవసాయంపై అవగాహన సదస్సు ఇవన్నీ జరిపించడం కోసం విజయరామ్ గారు మా రాజమండ్రి విచ్చేయడం, వారిని నేను కలుసుకోవడం నాకైతే చాలా చాలా సంతోషాన్ని కలిగించిందండి. వచ్చే సంవత్సరం ఫిబ్రవరిలో మనకి హైదరాబాద్లో కార్యక్రమం జరుగుతుందండి. పదివేల మంది రైతుల్ని సమీకృతం చేసి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం కోసం ముందస్తుగా ఈ చిన్ని చిన్ని సభలు ఏర్పాటు చేస్తున్నారండి. మొదటి సభ మా రాజమండ్రిలో ఏర్పాటయింది. పదివేల మంది రైతుల్ని సమీకృతం చేసండి. హైదరాబాద్లో వారికి శాంతివనం అనే ప్లేస్లో మన ప్రకృతి వ్యవసాయం ద్వారా ఎలాగ ఎటువంటి రసాయన ఎరువులు కానీ, పురుగు మందులు కానీ, కలుపు మందులు కానీ కొనకుండా మనం న్యాచురల్గా ఎలాగ అన్నీ తయారు చేసుకోవాలి అన్న దాని గురించి ముందస్తుగా వారికి కొంచెం అవగాహన కలిగేలాగా ఇప్పటి ఈ సదస్సుని ఏర్పాటు చేయడం జరిగిందనమాట. దీనికోసం అన్నీ కూడా వివరంగా వివరి చెప్పారండి. మాకైతే చాలా చాలా సంతోషం కలిగింది ఇటువంటి చక్కటి కార్యక్రమం హాజరు కావడం. సుదూర ప్రాంతాల నుంచి కూడా చాలామంది రైతులు వచ్చి ఈ కార్యక్రమానికి హాజరయ్యారండి. వారందరినీ కలుసుకోవడం చాలా సంతోషాన్ని కలిగించింది. గ్రీన్లాండ్ వర్మ గారు, అదేనండి న్యాచురల్ మెన్యూర్స్ వారు, అలాగే గానుగ శివప్రసాద్ గారు చాలా కృషితోటి ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారండి. చక్కగా విజయరామ గారిని స్వాగతంగా చక్కగా సన్మానించుకోవడం, మహిళా రైతులు సన్మానించుకోవడం చాలా నిండుగా జరిగిందండి. ఇక వారి ఉపన్యాసం విందాం.
ఈ నేల మీద ఉన్న మీరంతా ఎంతో పుణ్యం చేసుకున్నవాళ్ళు. ఒక ఆయన అంటారు, ఈ జిల్లా పాడి ఆవురా అంటే ఏ కొరత లేదు అని చెప్తాకి ఆవుతో పోల్చారు ఈ జిల్లా. ఇది రైస్ బౌల్, అన్నంతో నిండి ఉన్న కుండ ఈ నేల. ఈ నేల మీద పూర్వం భోజనం సమయంలో అతిథి కోసం ఎదురు చూసింది ఈ నేల. అతిథికి పెట్టి కానీ తినది ఈ నేల అలాంటిది. అతిథి దేవో భవ. ఒక పెద్ద ఆయన అంటారు, ఆ రోజు అతిథి రాకపోతే నాకు సిగ్గుగా ఉంది, నేను ఒక్కడనే భోజనం చేయాలంటే అంటారు. అంటే ఎవరికి పెట్టకుండా తినటం అనేది ఈ నేలకు లేదు. పెట్టి తినటం, ఎదుటి వాళ్ళని ఆనందింపజేయటం, ఎంతసేపు ఇవ్వటం అనేదే తెలుసు. అలాంటి నేల మీద మీరు పుట్టారు. ఆ రోజుల్లో మహనీయులు ఎలా త్యాగాలైతే చేశారో, ఆ Subhash Palekar వ్యవసాయం, Subhash Palekar కృషి, ఆ తాడి ఉన్నాను.
ఇది ఒక ఊరిది, ఒక జిల్లాది, ఒక రాష్ట్రాంది సమస్య కాదు, యావత్ ప్రపంచాన్ని, మన దేశానిది, ప్రపంచానిది ఈ సమస్య. ఈ పోస్ట్ పెట్టి ఒక వారం పది రోజులు అవుతుందో అనుకుంటున్నా. భవిష్యత్తు చాలా భయానకంగా ఉంది. ఆయనకి దేశం మొత్తం బాధ్యతలు, నాకు మాత్రం నా రెండు రాష్ట్రాలే. డెబ్బై ఐదేళ్ళకి ఇలా అయిపోతే ఇంకా ఈ భూమిని ఎవరు బాగు చేయాలి? ఒకవైపు భారత ప్రభుత్వం ఒక మంచి వార్త నిన్న ఒక కోటి మంది రైతులకి ఏడున్నర లక్షల హెక్టార్ల భూమిని రెండు వేల నాలుగు వందల ఎనభై ఒక్క కోట్ల బడ్జెట్ కేటాయించిందంటే మన దేశం కోసం పరితపిస్తున్న వారు హస్తినాలో ఉన్నారు కాబట్టి మళ్ళీ ఆరోగ్యవంతమైన సమాజ నిర్మాణంలో గోవు పాత్ర, నంది పాత్ర వెలకట్టలేనిదిగా గుర్తింపు పొందే రోజు మిమ్మల్ని అందరినీ చూస్తుంటే బహుగర్విస్తున్నాను. ఈ ప్రేరణ, ఈ స్ఫూర్తిని ఇలాగే మొదలు పెట్టాలి. ఇది అవుతుందని నమ్మకం నాకు ఉన్నది. మన తూర్పుగోదావరి జిల్లా నుంచి ఎక్కువ మంది యువ రైతుల్ని రేపు కాన్హా శాంతివనం శ్రీ రామచంద్ర మిషన్లో జరిగే కార్యక్రమానికి గ్రామ గ్రామానికి తిరిగి యువకులు తయారు చేసి పది రోజులు పంపించండి. మొదలు మొదలు కలిసి పనిచేద్దాం, కలిసి ఉందాం. మళ్ళీ ఆ పూర్వ వైభవం ఇచ్చే ధోరణి మళ్ళీ మనం తెచ్చుకుందాం. శ్రీ Subhash Palekar గారు వ్యవసాయ విధానం భారతదేశంలో నలభై లక్షలుగా ఆయన చెప్పగలిగాడు. నలభై సంవత్సరాల్లో నలభై లక్షల మందికి చెప్పగలిగాడు. ఈ సంఖ్య చాలా పెద్ద సంఖ్య. ఒక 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 వ్యక్తి ఇంతమందిని విషయాన్ని చేర్చగలిగాడు. కానీ దేశ జనాభాతో మనం చూస్తే ఆ సంఖ్య ఎంత చిన్నదో చూసుకోండి, అర్థం చేసుకోండి. చాలా చిన్న సంఖ్య, అంటే వన్ పర్సెంట్ కూడా లేదు. మరి ఇదంతా ఎవరు చేయాలి?
ఎవరు చేయాలి, ఎప్పుడు జరిగించాలి, ఇది అవుతుందా అవదా అనే సందేహం రాత్రి కూడా నాకు వస్తూ ఉంది. కానీ తెల్లారి మీలాంటి వాళ్ళు చూస్తున్నప్పుడు మళ్ళీ అవుతుంది అనిపిస్తుంది. ఇది కాలికి బలపం కట్టుకుని మీరందరూ తిరగాలి. నా కోసం కాదు, మీకోసం కాదు, మీ మనవళ్ళ కోసం, మీ కొడుకుల కోసం మీరు తయారు చేస్తున్నారు. స్వతంత్రం వచ్చినాక, హరిత విప్లవం వచ్చినాక ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మూడో తరం వాళ్ళు, కొంతమంది రెండో తరం వాళ్ళు ఉన్నారు పెద్దలు. మూడో తరం వచ్చేసరికి మన కొడుకులు కానీ మనవళ్ళు కానీ మన తాత ఏం చేశాడో తెలియదు, ఈ భూమి మీద తాత ఎలా బతికాడో తెలియదు, తాత ఎలా పంటలు పండించాడో అనేది తెలియదు మన మనవళ్ళకి. తాతకి మనవడికి వారధులు మనమే. మనం కానీ ఆఖరి తరం మనం కానీ తప్పుకున్నామంటే ఈ పని సంస్కృతి ఇవన్నీ కూడా కోల్పోతాం. ఇది ఒక తపనతో మనందరం చేయాలి. మన జీవితాలు ఎలాగ అయిపోయినాయి, మన కొడుకులు మనవాళ్ళు ఏ ఒక్కరోజు కూడా హాస్పిటల్ మొహం చూడకుండా బతకాలి. మనందరం కలిసి పనిచేద్దాం. మీతో నేనున్నాను. ఇది నిరంతరం నిరంతరం మీరు కూడా మీ ఊరెళ్ళి ఇదే మాట మాట్లాడండి, మీతో మేము ఉన్నామని చెప్పండి, ధైర్యాన్ని కోల్పోయింది. ఒక ఎకరం చేయమనండి, ఇంటి కోసం చేయమనండి, అమ్ముకుంటానికి చేయొద్దు. నాతో చాలామంది వాళ్ళు మాట్లాడారు, చాలా ప్రశ్నలు వేశారు. ఇవన్నీ కూడా చాలా విషయాలు ఉన్నాయి దీంట్లో. వాళ్ళ వాళ్ళ స్థానిక సమస్యలు ఉన్నాయి, ఆర్థికపరమైన విషయాలు చెప్పారు, చాలా విషయాలు చెప్పారు. మార్కెట్ కోసం అస్సలు చేయమాకండి. మీరు ఫస్ట్ మూడు పూట్ల తింటాకి చేసుకోండి. ప్రతిరోజు వెళ్ళి పొలాన్ని గమనించండి, పంటను గమనించండి, మొక్కను గమనించండి, అదేం మాట్లాడుతుందో చూడండి. వచ్చే సంవత్సరం అనుభవంలోకి వచ్చినాక మీరు పెంచండి, మార్కెట్ అప్పుడు చూడండి. ముందు తినటానికి మూడు పూట్ల. ఒక్కటి చెప్తా, మీ అందరిని అడుగుతున్నాను, స్వచ్ఛమైన వస్తువు ఒక్కటి చెప్పండి మీ ఇంట్లో ఉందని వాళ్ళు లేదని ఉంటే చేతులు ఎత్తండి. బజార్లో తీసుకొచ్చే వస్తువు స్వచ్ఛమైన వస్తువు ఏదైనా ఉందా? లేదు కదా. మరి ఎన్నాళ్ళు ఈ ప్రయాణాలు మనకి, ఇంకెన్నాళ్ళు ఎలా జీవించాలి? ఈ ప్రశ్నకి జవాబు లేదు. దీనికి నాంది మనమే కావాలి. ఎందుకంటే ఈ నేల మీద పుట్టిన మహనీయులు ఎన్నో త్యాగాలు చేశారు. ఆ తరంగాలు మీలో ఉన్నాయి, ఈ మట్టిలో ఉంది, ఈ పంటలో ఉంది, ఈ నీళ్ళలో ఉంది. కాబట్టి అది మీరే మొదలు పెట్టాలి, శ్రీకారం చుట్టాలి. అందుకనే వీలైనంత వరకు ఎక్కువ మంది యువకులు యువకులు కావాలి దీంట్లో. చక్కని వర్షపాతం, చక్కని నేలలు, చక్కని Subhash Palekar గారి జ్ఞానం అన్నిటిని మించిన భూమి. ఇన్ని ఉండగా మనం ఇంతమంది కడుపు నిండిన ఈ నేలని ఒకే పంటను తీసుకొచ్చి చెరువులు చేసి వెళ్ళిపోతే మీ మనవళ్ళు ఎలా బతకాలి భూమి మీద? గట్ల మీద కూడా పచ్చగడ్డి రానంతగా విషం చిమ్మేసి ఏ కలుపు మొక్క బతకోకుండా ఎడారి భూములు చేసి ఇంత వికృతంగా ఉదయం నేను వస్తుంటే కళ్ళు మూసుకుని రావాలి. ఒకవైపు ఏమో హార్వెస్టర్లు, ఆ మాట వినకూడదు ఈ నేల మీద. ఇంత మానవ వనరులుండి ఇంత చక్కని గడ్డిని మిషన్తో కోపించి కట్టలు కట్టుకుని ట్రాక్టర్లో తీసుకొస్తారా? ఆ గడ్డి మామ వేయటానికి ఏమైనా కుదురుద్దా? గడ్డి మామ వేసినా సరే నీళ్లు దాంట్లోకి వెళ్ళిపోతాయి, ఆ గడ్డి దేనికి పనికిరాదు. ఒక పంట మన మన చేతిలోంచి జారిపోయిందంటే, ఒక సంస్కృతి చేతిలోంచి జారిపోయిందంటే వెనకాల ఎన్ని జీవరాశులు బాధపడుతున్నాయో ఆలోచన చేయండి. ఇంత చక్కని గడ్డిని కట్ చేసి గడ్డి వాము వేస్తే ఒక్క చుక్క నీరు లోపలికి వెళ్లకుండా సంవత్సరం రెండు సంవత్సరాలు గడ్డి వాములు ఉంటాయి. అదే ఇప్పుడు యంత్రం ఆ చోటును ఆక్రమించేస్తే, కోత కోసే చోటు మనిషి చేసే పని ఆ యంత్రం ఆక్రమించేస్తే ఆ సంస్కృతి, ఆ నైపుణ్యం మనిషి దొరకడు రేపు పొద్దున్న. మరి దాని మీద ఆధారపడే పక్షులు కానీ జంతువులు కానీ ఆహారం ఎక్కడ దొరకాలి చెప్పండి? ప్రతిదీ మనం మూట కట్టుకుని వెళ్తున్నాం అనుకుంటున్నాం, ఎక్కడికి వెళ్తాం చెప్పండి? యంత్రానికి ఎందుకు డబ్బులు ఇస్తున్నారు? కొంచెం ఎక్కువైనా మనిషికి డబ్బులు ఉంటాయి. మన తోటి వాడు, మనకి ఏమున్నాయి అవయవాలు ఆడికి కూడా అయ్యే ఉన్నాయి కదా. ప్రతిదీ లెక్కలు కట్టి ఎందుకు చూస్తున్నారు చెప్పండి? నా పొలంలో ఎక్కడా కూడా ఏ ఒక్కరోజు హార్వెస్ట్ నేను తిప్పలేదు. చిన్న ట్రాక్టర్ అది అవసరమైతే వాడతాను, ఎద్దు సేద్యం చేస్తున్నా నేను ఇప్పటికీ. నాకు ఎద్దులు ఉన్నాయి, వాళ్ళకి గౌరవం. ఆ చేలో కూర్చొని పచ్చడి మెతుకులు తిన్న అమృతంగా ఉంటుంది. మజ్జిగ అన్నం పచ్చడి మెతుకులు పెట్టాను తినండి, చాలా ఆనందపడతారు. ఎందుకంటే విశ్వశక్తి ఉంది దాంట్లో. మీరు నాలుగు గోడల మధ్యలో నాలుగు రకాల అన్నం తిన్నా సరే దాంట్లో మీకు ఆ రుచి రాదు. పచ్చని పొలంలో కూర్చుని గట్ల మీద ఎంత తిన్నా పచ్చడి మెతుకులు తిన్నా చాలా రుచిగా ఉంటుంది, అవునా కాదా? ఇట్లా మీరు నలుగురిని పిలవండి, ఇక్కడ షేర్ చేసుకోండి. మీ ఫ్రెండ్సే వస్తారు, వాళ్ళకి అలవాటు లేదు కోయటం, నేర్చుకుంటారు. యంత్రంతో ఇంత గడ్డి వేస్ట్ అవుతుంది కదా, వాడు కోస్తే కదా కొంచెము, ఇదైనా ఆవు కడుపు నింపుద్దిగా పొట్ట.
ప్రతిదీ ఎన్ని హెక్టార్ల భూమి నేను హృదయం చూశానో నేను. కృష్ణా జిల్లా నుంచి ఇక్కడికి వస్తుంటే హార్వెస్టులు చేసే పని హార్వెస్టులు చేస్తున్నాయి, తగలబెట్టేవాడు తగలబెడుతున్నాడు, రెండో పంటకి దాల్వాకి రెడీ చేసుకునేవాడు రెడీ చేసుకుంటున్నారు. ఎన్ని సంవత్సరాలు చూడాలి, ఎక్కడైనా ఒక ఆశా దృక్పథం, ఒక మంచి వాతావరణం ఉందా అంటే ఎక్కడా కనపడట్లేదు కరువు నేలలో. మిమ్మల్ని మళ్ళీ వినయంగా కోరుకుంటున్నాను, చేపల చెరువు ఉన్నవాళ్ళు ఒక్క ఎకరం పూడ్చిపెట్టండి. మీ ఇంట్లో కావాల్సిన మీ కొడుకులకి తరతరాలకి కూరగాయలు, పళ్ళు, దుంపలు, రూట్ క్రాప్స్, ఆకుకూరలు ఒకే చోట ఎలా పండించుకోవాలో ఉప్పు తప్ప నేను మీకు నేర్పిస్తాను, మీకు నేర్పిస్తాను. ఎన్నిసార్లు రమ్మన్నా నేను వస్తాను, మీరందరూ కలవండి. ఎంత సంపాదిస్తారు? నేను అడిగాను, నేను లాటరీ అండి యాభై వేలు నుంచి లక్ష రూపాయలు అన్నారు. ఇది నిజమా కాదా చెప్పాలి. ఇక్కడ ఉన్నారు ఎవరైనా? నాకు తెలియదు. చేపల చెరువుల్లో యాభై వేలు నుంచి లక్ష రూపాయలు మించి రావట్లేదు అన్నారు. ఇది నిజమా కాదా? అంతకన్నా ఎక్కువ వస్తున్నాయా తక్కువ వస్తున్నాయా? మీకు ఎవరికైనా తెలుసా? ఎవరికి తెలియదు. చేపల చెరువుల ఆదాయం కాంతి గారు మీకు తెలుసా ఎంత వస్తుందండి?
యాభై వేలు వస్తే గొప్ప అండి, కానీ కౌళ్ళే లక్ష రూపాయలు ఉన్నాయి.
చూడండి, లక్ష రూపాయలు కౌలు ఉంది, యాభై వేలు వస్తే గొప్ప.
అది కూడా యూరియాతో పెంట పోగులు వేసి, ఆ పెంట పోగులు తీసుకెళ్ళి దాంట్లో వేస్తే ఆ చేపని ఇదేదో గొప్ప చేపని ప్రజలు తింటున్నారు.
చూడండి, ఎవరు కడుపులు చెడగొడతాకి ఆ యాభై వేలు పట్టుకుంటున్నాము, ఎవరు కడుపులు చెడగొట్టి హాస్పిటల్ పంపిస్తున్నాము. ఆ పాపం అంతా మీ కొడుకులకి మీ మనవాళ్ళకి తగలదా? అదే పాలేకర్ గారి వ్యవసాయంలో ప్రతి పండు ఒక అమృతం. డబ్బు అలా సంపాదించాం, డబ్బు అలా సంపాదించాం. ఎన్నో తరాలు కడుపు నింపిన ఈ నల్లటి భూముల్ని చెరువులు తవ్వి ఆ రంగు కాగితాల కోసం ఎవరికో ఆ ఆహారాన్ని పంపించాం.
నాలుగు తాగాను ఇందాక.
అది న్యాయబద్ధమైన ఆహారం కాదు, ధర్మంగా చేసింది కాదు. మరి ఎందుకు ఈ డబ్బులు ఎక్కడ నిలబడతాయి ఆ డబ్బులు?
లైవ్లో పెట్టు. శివకుమార్.
ఇదంతా అజ్ఞానం, అంధకారంలో ఉన్నాం మనం. అందుకనే దీన్ని మీరు చూస్తారంటే, ఎవరైనా ప్రాతినిధ్యం వహిస్తారంటే మహారాష్ట్రలో, అహ్మదాబాద్లో, కర్ణాటకలో రైతుల నెంబర్ నేను ఇస్తాను. క్రాంతి గారు లాంటి వాళ్ళు ఎవరైనా ఒక నిర్ణయం తీసుకుంటే కలిసి ఒక ట్రైన్ బుక్ చేసుకుని వెళ్ళండి, నేను మీకు వస్తాను.
ఇది ఒక దేవాలయంగా మిమ్మల్ని మెప్పు పొందడానికి నేను ఏదో ఒక మాయమాట చెప్తాం కాదు. నా కళ్ళారా చూశాను, నా పొలంలో నేను చేస్తున్నాను. మూడు లక్షల రూపాయలు మీకు మొదటి సంవత్సరమే నేను చూపిస్తాను. ఇక మీరు దాంట్లో తపించి దాంట్లోనే ప్రాణం పెడితే ఐదు లక్షల నుంచి ఆరు లక్షలు చేసేవాళ్ళ నెంబర్లు కూడా మీకు ఇస్తాను వేరే వేరే రాష్ట్రాల్లో. దీనివల్ల భూమి వేడి తగ్గుతుంది. ఫస్ట్ రెండు మూడు పూట్ల తినగా మినిమం మూడు లక్షలు, మూడు లక్షలు కాదు రెండు లక్షలు వచ్చినా చాలు కదా. ఇది నేను ఒక బాక్స్ అర్థం కావటానికి రెండు సంవత్సరాల క్రితం పరకటూరు కృష్ణా జిల్లాలో నా వ్యవసాయ క్షేత్రంలో మొదలుపెట్టాను. మాగాణంలో చేసి చూపించాను. మాగాణంలో భూమిని ఎత్తు చేసుకున్నాను వేసవి కాలంలో చేసుకుని అక్కడ ఆ మట్టిని ఆరు వందల కేజీల పసుపు వచ్చింది. ఆరు వందల కేజీల పసుపు ఉడకబెడితే ఎంత అవుతుందో తెలుసా మీకు? ఆరు వందల కేజీలు పచ్చి పసుపుని ఉడకబెడితే పసుపు ఎంత అవుతుందో ఏమైనా చెప్తారా? కేజీలు కూడా రాలేదు, నూట ఇరవై ఐదు కేజీలు. పసుపు ధర ఎంత ఉందో చెప్పండి పోనీ ఎవరైనా. మామూలు పసుపు, బజార్లో పసుపు రెండు వందల యాభై, రెండు వందల యాభై ఇంటూ నూట ఇరవై ఐదు కేజీలు. ఇది ఒక్క బాక్సులో వచ్చిన ఆదాయం, నాకు వచ్చిన ఆదాయం. ఇలాంటి పది బాక్సులు ఒక ఎకరంలో అంటే గుడ్డి లెక్కేసుకున్న పసుపులో వస్తున్నాయి కదా.
ప్రకృతి వ్యవసాయంతో సంపూర్ణ ఆరోగ్యం అనే మెసేజ్ని విజయరామ్ గారు చక్కగా వివరించారండి. కార్యక్రమం అంతా అయిపోయాక మిల్లెట్స్ తోటి చక్కటి విందు భోజనం. చూసారా లవంగం చిక్కుడు ఎంత హెల్దీగా ఎంత బారుగా ఉందో. అలాగన్నీ కూడా న్యాచురల్గా పండించిన వాటితోటి భోజనాలు ఇలాగండి అందరికీ కూర్చోబెట్టి విస్తరాకులు వేసి వడ్డించడం అనేది పెళ్లి కళ తీసుకొచ్చినట్టు అయ్యిందండి కార్యక్రమానికి. ఈ కార్యక్రమ నిర్వాహకులు గానుగ శివప్రసాద్ గారు, వర్మ గారు ఎంత శ్రద్ధగా చేశారన్నది ఈ ఒక్క భోజనాల ఘట్టమే మీకు తెలియజేస్తుంది కదా. కార్యక్రమానికి చిన్న విత్తనాల స్టాల్ కూడా పెట్టారండి. అన్నీ కూడా మా నాటు విత్తనాలు అనమాట. ఇరవై ఐదు రూపాయలకు ఒక ప్యాకెట్ చొప్పున అందుబాటు ధరల్లో ఉంచడం కూడా మా అందరికీ విత్తనాలు కొనుక్కోవడానికి వాటికి వీలుగా ఉన్నట్టు అయ్యిందండి. మొత్తం కార్యక్రమం చాలా చక్కగా నిర్వర్తించారు. ఇటువంటి చక్కటి కార్యక్రమానికి హాజరవ్వడం మా అందరికీ చాలా సంతోషాన్ని ఇచ్చిందండి. సర్వే జన సుఖినో భవంతు.